హాయ్ ఫ్రెండ్స్, మా ఊరి ఊర మా చేపల వేట ఇవాళ మీకు చూపించబోతున్నా చూడండి. ఫుల్ ఫన్ ఉంటుంది, మస్తు ఉంటుంది వీడియో. చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఇప్పుడైతే చేపలు పడటానికి ఎర్రలు అయితే తోముతున్నాం చూడండి. ఏడైతే ఎర్రలు తోముతున్నాం చూడండి, పెద్ద పెద్ద ఎర్రలు వస్తున్నాయి. ఈ ఎర్రలు వచ్చి గాలాలతో చేపలు వేస్తే, చేపలకు వేస్తే మాత్రం టక్క టక్క చేపలు పడుతూ ఉంటాయి అన్నమాట. మామూలుగా ఉండదు మా చేపల వేట. ఇంకా చూడండి, ఇప్పటి వరకు అయితే ఏం దొరకలే, కొన్ని దొరికినాయి. మా బీహార్ మనిషి అన్నమాట. ఇతను గాలం వేసిండంటే అర కేజీ కేజీ చేపలు పడతారు. లాగినప్పుడు అలా కేజీన్నర చేప వస్తుంది, చూస్తూ ఉండండి.
పడేసి.
పడ్డదేరు మూతికి తగిలినట్టు నా దగ్గర కూర్చుంటే. ఏంటి ఇప్పుడు ఎర్రవి ఉన్నాయి, నల్లవి ఉన్నాయి. ఇప్పుడు ఎక్కువ చేపలు పడాలంటే మనం ఈ తెల్ల చేప
వీటికి బాగా పడుతుంది సన్నాటి సన్నాటి
సన్నాయి
సన్నయ్యా, వీటికైతే పడతాయి అట బాగా.
సన్నగా పడుతుంది.
ఈ మొద్దు మొద్దు ఎర్రలు కలిగినాయి మరి అయ్యి
అది పెద్ద పెద్ద పడుతుంది, వాలుగలు పడుతుంది.
వాలుగలు వాలుగలు కాన్సరు.
వాలగల చేపలు. ఆన్సర్ ఆన్సర్ ఏందిరా?
No, ఈడ బిజ్జి గుద్దులోడు ఈడ దూసి గడ్దూర కిందికి ఈడ
ఆగం ఆగం అవుతారు, ఎర్రలు దొరకతాయి.
అటు అక్కడ దాకా పోదాం.
రాజస్థాన్ కాకుండా.
రాజస్థాన్ పోయినా ఇప్పుడు ఫస్ట్ మాత్రం మనం ఎర్రలు తోమటం చాలా ఇంపార్టెంట్. ఎర్రలతోటి చాలా చికాకు వచ్చింది. ఇప్పుడు 4-5 ప్లేసులు
ఏది ఒకలా పెట్టి కూర్చోడు.
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
ఆగురా. ఏం చేస్తారు పడ్డది ఏరు చాలా కష్టం అన్నమాట ఎర్రలు దొరకటం.
పిత్తల ఎర్రలు, ఈ ఎర్రల ఎర్రలంటే ఇలా ఉంటాయండి. ఇలా
ఎందుకు నవ్వుతాను రా?
చెట్టు మీద, రేగు చెట్టు మీద ఏలాడుతుంది ఎర్ర చూడండి. అలాంటి ఎర్ర ప్రాణం అనేది దాన్ని ఎర్ర గాలానికి గుచ్చేసి షాపుకేసేస్తే మంచిగా వచ్చేస్తుంది. వేస్తా వేస్తా నీకు డైలాగ్ వేస్తా.
మీరు మాట్లాడేది
ఆయన తాళ్ళు ఎక్కేటాయన.
తాళ్ళు అంటే తాడి చెట్లు ఎక్కుతారు అన్నమాట.
లక్కా భాస్కర్ గుద్ద గాలాలు వేసి.
ఇట్లా పనులు పడకలు గుచ్చేసి ఏకదమ్ములు వేసేస్తే పడతాయి పడతాయి.
ఏకదమ్మున
కాకపోతే మేము కాన్సర్ గలం.
ఆన్సర్ కాదు.
నైట్ నైట్ అయినా పోయి షికారు చేసుకొని వచ్చేటోళ్ళం మేము.
నైట్ షికారు, నైట్ షికారు
అలాంటి వాళ్ళం మేము. మాతోటి బాగా ఇప్పుడు ఎస్ఐ వస్తుంది, డిఎస్పి వస్తుంది, ఏఎస్పి వస్తుంది.
వాళ్ళు ఎందుకు వస్తారా?
వాళ్ళు వస్తారా మంచిగా
వాళ్ళు ఎందుకు వస్తారా చేపలకి? చేపలకి వాళ్ళు ఎందుకు వస్తారా?
ఎవరికి వచ్చిన
అనాలా అంతే. కాకపోతే మా వానికి ఎర్రలేట్లేవాడ మరి ఆడు ఏం చేస్తాడో ఏమో మరి. ఆపిత్తల వాళ్ళని పట్టుకపోయి రీవులు తీసేద్దాం మరి. నా బుత్స నాకు అదే వాళ్ళు కావాలంటే ఇక్కడ కాదురా అన్న, మనం చేపలు ఇంకా బావి కాడ వచ్చిన నువ్వు అంటాను అక్కడ అదే మాట చెప్తాను. మీరు వెళ్ళవు కానీ ఈ మందలు వెళ్ళే మందలు కాదు.
ఎటు ఎటు
ఇక్కడ
అట ఓకే, అటు పోయి మాత్రం చూద్దాం. ఇక్కడ ఎర్రలు దొరక 1, 2, మూడో ప్లేస్ అన్నమాట ఇది. ఇక్కడ కూడా ఎర్రలు దొరుకుతాయో దొరకవు మరి. ఈ ఎర్రలతో చాలా బాధ వచ్చింది. ఎండాకాలం చాలా కష్టం అన్నమాట. ఎక్కడ దోమినా ఎర్రలు మాత్రం వెళ్ళట్లేదు. కనీసం అర కేజీ ఎర్రలైనా పట్టకపోతే ఒక పావు కేజీ చేపలైనా దొరుకుతాయి.
అరే నీ అబ్బా.
ఎన్ని కావాలరా మరి? ఎన్ని కావాలి చెప్పు? ఇరికాడు ఈ మాత్రం ఉంటే చాలు.
చేపలకు మేము దాని టెక్నిక్ ఉంటుంది మాకు.
టెక్నిక్ కూడా ఉంటుంది మా వాళ్ళ దగ్గర. జాదుగాళ్ళు అన్నమాట. చెన్నై చేపల బ్యాచ్,
చెన్నై చెన్నై కాదు, ఆఫ్రికాన్ రాజు,
ఆఫ్రికా,
కొరియా, రాజస్థాన్, Bihar.
Korea, Rajasthan, Bihar. Okay, చూస్తూ ఉండండి. మా చేపలు పట్టడం మాత్రం మామూలుగా ఉండదు మరి మా వాళ్ళది. ఇంకా లాగినప్పుడల్లా కేజీ అర కేజీ చేపలు వస్తూ ఉంటాయి
అరగబెడి దేవుడే
చేపల్లా.
అది కానీ ఇద్దారా ఈడ అక్కడికి నా మాట ఏంటి?
ఏదో ఒకటి ఎన్ని తీసుకోరు ఏడ చదువుకుంటుంది.
చేపలు పడపోతే బయట నరేష్ గుద్దవాళ్ళ పోతాం.
అన్ని బాధ ఎందుకురా?
ఇక్కడ దాకా మారదు ఊరికి
అదేం భాషరా
తీసి. తీసి మేము ఎర్రలు తవ్వుకుంటున్నాం, ఎర్రలు దొరకకపోతే పిచ్చిలేస్తాను మాకు.
మావానికి ఎర్రలు దొరకకపోతే పిచ్చిలేస్తాను. ఏం చేస్తాం ఏం చేస్తాం?
మేమేం చేస్తాం, అయ్యాక పైపు ఉన్నది, దాన్ని అమ్ముకొని మందు తాగాల.
ఏం అర్థం పర్థం లేకుండా మాట్లాడతావు నన్ను.
ఉంటుంది మేము కాన్సర్లో ఏమన్నా
అంతే
అవసరం కానీ అక్కడ ఒకటి పడేసిండు.
కానీ కాకపోతే పోరగాళ్ళ మందు తాగం మేము, మందు తాగం కానీ టానిక తాగుతాం.
వస్తుంది.
వాసన చూస్తున్నాడు, వాసన చూస్తే
పొద్దున్న లేకపోతే టానిక తాగుతాం, టానిక్ సురాపానకం సురాపానకం తాగుతాం.
అది సురాపానకం టానిక్.
వీడియోలు తీసేటైనా మంచోడు పాపం,
నా గురించి
ఎందుకంటే మరి అది పాపం ఆయన పెద్ద మనిషి. కానీ పెళ్లి చేసుకున్నామంటే పిల్ల దొరకదా, ఏం చేయాలి ఏం చేద్దాం మరి అట్లా. కానీ కాకపోతే చాలా మంచోడు పాపం.
చాలా మంచివాడు.
కాకపోతే రేపో ఎల్లుండో తిరుపతి పోతాడు.
లే ఖాళీ సిల్లు కానీ
తిరుపతి వేయరా ఎల్లవా చూద్దాం. కానీ చాలా మంచోడు పాపం కుర్రోడు.
ఇది చెరువులో వేస్తానికి పెద్ద వల ఒకటి రెడీ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇది కూడా వేస్తాం చూడండి చేపలు ఎన్ని వస్తాయో. హలో ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు చేపల చెరువు కాడికి అయితే వచ్చాం. చూడండి మా చేపలు పట్టే విధానం ఎట్లా ఉంటుందో. హలో ఫ్రెండ్స్, ఇదే చేపల చెరువు, ఇందులోనే చేపలు పడతాం.
ఏమన్నా మరి వాళ్ళు
చూస్తూ ఉండండి.
అన్నమే మంచిగా
ఎటు ఎటు ఏడ బాగా
బాయలు
బర్ల బాట లేదా?
ఆడు
బర్ల బాట
పర్లపాటు నీ మరి చాలా రోజులు అవుతుంది కానీ కాకపోతే బాయిలు మాత్రం కరెక్ట్ బాగుంది.
ఉంటుందిరా బాట, బర్ల బాట తీసినాం.
ఏ పుల్లయ్య గారు, ఏ అంటే నీదే రేవా?
దోస్తులు కలిసారు మాకు. మనకైతే ఒక పార్ట్నర్ కూడా దొరికిండు,
మరి బర్రెలు తిరుగుతారా? బర్రెలు రావు ఇక.
చేపలకి వచ్చిండు వలెత్తానికి. మా మామ అయితే 2 గాలాలు రెడీ చేసిండు. ఇప్పుడైతే ఫస్ట్ ఈ 2 గాలాలు అయితే వేద్దాం. చేపలు మరి పడతాయో పడవో చూద్దాం. ఓకే, రోజు బాగుందా?
పెద్ద పెద్ద మెదులుతాను. చిక్కి చచ్చిందా? చిక్కిందా? వదిలిందా? అలా అయ్యా,
దగ్గర కొర్రమీను,
కొర్రమీను పడ్డది. చూడండి ఫ్రెండ్స్, మనకి వేట బాగా అవుతుంది అన్నమాట, చేపల వేట.
చిన్న కొర్రమీను.
చూడండి కొర్రమీను.
కొర్రమీను తీసినా మళ్ళీ.
ఓకే,
చిన్న కొర్రమీను పడ్డది. పట్టుకుందిరా.
మనకు కూడా ఒకటి పడ్డది, పడ్డది. చూడండి ఫ్రెండ్స్, కొర్రమీను పట్టా నేను కూడా. ఓకే, వాళ్ళు అయితే అక్కడ వేసినాం. ఇక్కడ ఏదో బావి ఉందట, బావిలో చేపలు బాగుంటాయట మా వాళ్ళు చెప్పారు. వాడికి పోతారు. చూడండి, అది మన వాళ్ళు ఉన్నట్టుందన్నమాట. చూడండి మా వాళ్ళు బావి కాడికి అయితే వచ్చాం.
మనకు గడ్డ చుట్టుకుంటానే. ఓకే, ఆది మానవుల జాతికి చెందిన వాళ్ళు అన్నమాట మేమంతా. చూడండి. ఓకే, చేపలు పడదాం ఇప్పుడైతే. మా ముగ్గురిట్లో ఇప్పుడు ఎవరి గలానికి చేప పడుతుందో చెప్పండి ఫ్రెండ్స్. గెస్ చేయగలరా మీరు ఏమైనా? మావాడైతే రెడీ అయ్యిండు.
అందరు గుద్ద తెంగుర్రు.
బీఆర్ వాడు తెలుగు చక్కగా మాట్లాడటం రాదు, మొత్తం బూతులే మాట్లాడుతూ ఉంటాడు.
ట్రాన్స్ఫర్ అంట.
అక్కడైతే ఆదిమానవుడు నిలబడి ఉన్నాడు. అంటే ఇంతసేపు చెట్ల దిగి వలేసిండు కదా, అందుకే ఇక అట్నే ఉన్నాడు.
రే ఇవేందిరా ఇవేందిరా ఈరా ఈరా బీరా మొత్తం పోతుందిరా.
మళ్ళా దిగాలి కదా అట్ట.
ఇప్పుడేరా ఇప్పుడేరా ఇప్పుడే.
పోద పాపం లాగిండు కానీ రాలేదు ఫ్రెండ్స్. ఈరా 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 అన్నాడు,
ఈది గుంతల గూటలు
ఈరా ఈరా అన్నాడు కానీ అది మాత్రం రాలేదు. వేసిండు కానీ.
ఫ్రెండ్స్ మా గుద్ద తెంగకుండా ఫ్రెండ్స్.
రే రే పాపిష్టి మాటలు మాట్లాడకురా పాపిష్టోడా. ఈ అక్క లాగుతాడు ఏ లాగుడే కానీ ఒక్కడ పడట్లేదు.
బెల్ల బిట్టుకు బిట్టుకు మిట్టుకు బిట్టుకు. అదేందిరా కాళ్ళు లేపి చూస్తాను రా మంద.
ఇటుకరెత్తుంది అయిపోయిందిరా. అది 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 ఫస్ట్ టైం చేప లాగిండు చూడండి ఫ్రెండ్స్. అదిగోండి జల్ల, ఇదైతే మా ఫ్రెండ్ జల్ల అయితే ఒకటి లాగిండు. మా వేట మొదలైంది. ఓకేనా, చూస్తూ ఉండండి, ఫుల్ చేపలు పడతాం అన్నమాట మేము. బీఆర్ గాడే పట్టిండు మొట్టమొదటి చేప.
రాజస్థాన్ అందాలి.
ఏదిరా చూపెట్టరా జల్ల, పెద్ద పామును పోగొట్టిండు, జల్లనైతే పట్టిండు. తెలుసా ఫ్రెండ్స్ ఈ చేప మీకు? జల్ల మంచిగా ఉన్నది. ఓకే ఓకే, మా మామ కూడా ఒకటి లాగా పోతున్నాడు అది. ఓకే ఓకే, లాగ్ లాగ్.
ఆగు ఆగు.
అది లోపలికి పోతాను వస్తుంది ఫ్రెండ్స్, పోతుంది. అరే ఇట్లా చేస్తే కాబోతుంది. మీకు కనబడుతుంది అనుకుంటా అది. అక్కడ చూడండి బెండు, అది లోపలికి పోతాను వస్తుంది. ఇది పోయిందిరా, అచ్చా పోయి వచ్చిందిరా. నీకు సర్ఫ్ అయింది అది.
అదే తక్కువ లోపలికి పోలే. అరే చిన్న పోర్రే
మామూలుగా కట్టినారు.
ఈ గుంజలు పాడుగా జల్ల ఏడే లాక్కపోయింది. మా మామ అది ఇంకా నడుతూనే ఉంది. అదైతే చిక్కు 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 అంటుంది అందులో చేరి పోవట్లేదు రావట్లేదు అన్నట్టున్నది ఇటు. అరే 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 అదైతే మా మామ నాటాడిపిస్తుంది. మా మామని చూడండి, ఆది మానవుడు. పెద్ద పాముని పోతే ఇది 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 పోతాను ఇలా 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 ఇలా.
వీడియో వచ్చేది కదా ఓ రోజు ఒకటి. ఇప్పుడు ఇల్లు దిగ మన అవును చూసినగా ఇట్లాంటిది అప్పుడు పుల్లయ్య తాతకి వలలు పడితే ఆడిదా కోసి పడితే మనం
నీదేందిరా? నీ మీద
పోవట్లేదండి. నేను జల్లమా.
అనుకుంటా. ఈ కప్పకేం పుట్టింది రో
ఈ కప్ప చూడండి, ఊక గాళ్ళ దగ్గరకు వచ్చి ఆట ఆడుతుంది.
నీకేం?
అది బెండు మరొకకుండా అదే తినేది అనుకున్నదేమో,
దొరికితే నిన్నే కూర్చోస్తాం.
దొరికితే నిన్ను కూర్చోచ్చు అందులో. ఫోన్ కీసి కీసి అంటాను.
తక్కువ.
లాగరా లాగరా, ఏంది అది గుండ్రా తిరుగుతుంది.
ఓ
ఓ జిమ్మా జిమ్మా పరక పరక జిమ్మా అది పరక.
బర్గ.
మాకు బీఆర్ రెండోది పట్టిండు, పరక ఒకటి. ఈయనకే పడతాను చేపలు, మాకు మాత్రం పడట్లేదు. రెండు పట్టిండు ఇప్పటికి. వేసుకో, పులుసు పెట్టుకోవచ్చు ఈడు, ఏం బాధ లేదు ఇక. బావిలోనే వదిలేసి మేమైతే ఇక్కడ వల చూద్దామని చెప్పి వచ్చినాం. మరి వలలో చేపలు ఎన్నిగానం పడ్డాయో చూద్దాం. ఇలా జోపుకుంటూ వెళ్తా ఉంటే చేపలు అనేటివి వలలో వచ్చి పడతా ఉంటాయి అన్నమాట.
బట్టలార పడతారు కదా ఏమన్నా.
ఆ విధంగా చల్లుకోవాలి వాటర్. చూడండి చేపలు అయితే పెద్ద పెద్ద చేపలు పడతాయి.
మనం వల అయితే ఈ ప్లేస్లో వేసాం. ఇక్కడ ఈ చేపలకే మా వాడు అంటాడు చేపలకి వాళ్ళ లొకేషన్ పంపిస్తే వచ్చి పడతాయట.
లొకేషన్ పంపిరా.
భలే చెప్పింది కదా, భలే ఆలోచన ఐడియాస్ వస్తాయి మా వాడికి. వాటర్ వేసిన తర్వాత ఎందుకు రావంటారా? అది నిజమే. వాటర్ కాదు మా వాడు ఇప్పటికి 8 నైంటీలు మార్నింగ్ లేచిన కానీ నుంచి ఈడే బీహార్ కాసేపు ఎన్ని నైంటీలు అయినాయి ఇప్పటికి చెప్పు?
ఫుల్ బాడీ అయినా
ఫుల్ బాటిల్ అంటే 8 90 టాప్కో 90 టాప్కో 90 8 90 వేసిండు. అది మావాడు ఇవాళ పనికి పోయిందండి. గడ్డి లోడ్ చేస్తానికి పోయిండు. లోడ్ చేయించే ఓనర్ ఏంటి గడ్డి ఓనర్ ఏం చేసిందంటే వాళ్ళు లెక్క భాస్కర్ అట అతనే షాపు అక్కడనే మందు దొరుకుద్ది, టాప్కో 90 పోతాను మనోడు టాప్కో 90 ఇంకా కొంచెం ఉంది లోడు, అది అయిపోయినట్టుంది.
లక్క భాస్కర్ గారు ఇప్పుడు పోవాలి మళ్ళీ.
వాడు అన్ని పనులు లాస్ట్కి వచ్చేసరికి మనవాడు ఇంకో 200 బాకీ పడతాడు.
ఏ పడవండి మీరు అని తీసుకోరా
తీస్తానమ్మా. ఏ వాళ్ళైతే వాళ్ళు లేకపోద్దా?
మళ్ళీ లేకుండా మలుకుంటా
ఎందుకు లేకపోతే సరిపోతుంది కదా, రెండు పడ్డా.
అవసరం లేదు. అవి పడ్డాయి.
మా అంటే ఇటు వచ్చి లాగుతావా? ఇటు వచ్చి లాగుతారట. గాడి పడ్డాడు. నీ కెమెరా పడతారా? మంచిది.
నువ్వు అలా పోతావా?
నేను ఎందులో పోవాలి?
ఎడిపోతాను. ఇది లొకేషన్ అండి. ఈ చెరువు అండి, బట్టిపల్లి చెరువు అని అంటారు. చాలా బాగుంటుంది. కానీ కాకపోతే అంటే ఇలా చేపలు దొరకవండి. ఎవరు వేసినా కానీ ఒక వైద్యుడు అనేది ఆ రోజు ఒక అన్నం తినే చేప ఆకుండా చేపలు చెరువు పెట్టారండి. పడితే ఆయన బొగ్గులు కావాలి చేపలు అది ఎవరు దొరకవు అది అని చెప్పారండి. అట్లా అని చేప అయితే అక్కడ కొట్టుకుంటాను చూశారండి. అట్లా అట్లా మామూలుగా నడుస్తుందండి. మీకు నచ్చితే మీ లైకులు పెట్టుకోవచ్చు అండి. కాకపోతే మాకు డబ్బులు మనిషి మా ఊరు దిగుతున్నాడండి. ఊరు లంగా డబ్బు దిగురా. అది లేదా వచ్చిందిరా నీ మంచిగా వస్తాది వీడే అక్కడికి చక్కగా తీస్తాలే కదా. అది బీడి తాగుతాడు ఇప్పుడు మా వాడు బీడి తాగుతాడు. రుమాల్లా బీడి కట్టలు పెట్టుకుంటానండి. లక్క భాస్కర్ ఫోన్ చేస్తే ఇప్పుడు గడ్డి కట్టలు కానీ పోవాలండి. పోయి మరి మొత్తం వేసుకొని రావాలా. లక్క భాస్కర్ మా రమేష్ అని అంటానండి. మీ మంచిగా వస్తాను వీడియో మాత్రం సూపర్ జనతా గ్యారేజ్. కాకపోతే మేము వ్యవసాయం చేసుకుంటామండి. వ్యవసాయం చేసుకొని ఒక రూపాయి వస్తే సాగుకొని అట్లా బంధు దాక్కుంటూ చేస్తామండి. అంతే. ఆ తూల పడుకోరా, ఆ తూల పడుకో. ఇంకా చలి పెడతా దాన్ని బట్టలు ఇప్పుడు వచ్చినట్టు ఆ చేప నడిచి అలా పడపోతా సుల్లి కానీ గుతకాడేదు కానీ సుల్లి కానీ మరి అది తీసుకురా నువ్వు పీక్కుంటా అదలో నడిచి అలా బాబా అలా దేవ నుంచి అట్టేద్దాం. మా వాడు వస్తున్నాడండి. కాకపోతే భయపడుతున్నాడు కొద్దిగా. మా వాడికి పొద్దున కళ్ళు ఒక లోడ కావాలా, సాయంత్రం బీరు కావాలా. పిత్తలకు చలి పెడతా అన్నాడు బాగా మా వాడు. అయితే ఈ చెరువు పేరు బట్టిపల్లి చెరువు అండి. బట్టిపల్లి చెరువు అంటే ఏరు తేరు ఉన్నది కానీ చేపలు అయితే దొరకవు, దొంగలకు దొరుకుతాయండి. అలా దొరుకుతాయి కానీ కాకపోతే చేపలు బాగా దొరుకుతాయండి. పీడి గుట్ట పెట్టుకొని బూరం పెట్టారు దొరుకుతాయి.
ఏమండి పరకలు ఎగురుతున్నాయండి. ఈ వీడియో మంచిది తీయాలి. పైకి లేపకురా వాళ్ళ అట్టే లాక్కురా మటే ఏ అదృష్టం అంటే పడితే పడే లేకపోతే సూర్య దాంట్లో మళ్ళీ ఆడిన అవసరం కాదు సార్. ఏ బుచ్చిపోయి పడితే పడే లేకపోతే. అంటే ఇప్పుడు ఈ చెట్ల కళ్ళు బాగా తాగుతామండి మేము. కానీ కాకపోతే ఈ చెట్లు కళ్ళు గీ చెట్లు మునగాలు లేరు ఎవరు. ఈ చెట్లు అనేది ఈ కొబ్బరి చెట్టు ఎట్టో ఇది అట్లా అండి. ఇట్లా ఇది మా లొకేషన్ అండి. మా లొకేషన్ ఇది. ఇట్లా చేపలు మెదులుతాను వాడు కూడా పెద్ద చేప కొట్టుకున్నాడు.
కెమెరా
అట్లా మరి చేపలు కొట్టుకున్నా కానీ మాకు దొరకట్లేవండి. మరి ఏ రంజడు గుమాసం చేసినా మాకు తెలియదండి. ఈ మూడు చేపలు అంటారు. మరి కావాలి రెండు చేపలు దాంట్లో పడతాయి. ఇది పట్టుకోరా.
ఎందుకంటే మామ
అది ఆ మధ్యలో మారా, ఆ మధ్యలో
అంతే.
మంచిగా వస్తాను, సూపర్ వస్తాను.
చేపలు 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 చేపలు. చూడండి ఫ్రెండ్స్, ఊరిలో చేపలు అయితే ఇవి పడ్డాయి అన్నమాట. కనబడుతున్నాయి. ఒకసారి అయితే వలైతే తీయడం జరిగింది. ఓకే, ఒక మోతాదుగా చేపలు అయితే పడ్డాయి. మరి రెండోసారి మళ్ళీ వేరే ప్లేస్లో వేస్తాను చూడండి. ఇది పైన లోతున్నా కానీ ఓకే, వల పట్టుకుంటాను. కరపలేదు కావాలి. బీహార్ బట్ట పట్టుకున్నాను. ఎట్లా పలుకుతాయి? ఎట్లా పలుకుతాయి వెళ్తే? నేను ఎంత రావట్లే కదా. సారీ, ఇది రెండో ప్లేస్. ఈ ప్లేస్లో ఎక్కువ పడతాయి చేపలు. చూద్దాం. ఫస్ట్ చేసినప్పుడు కొంచెం కొన్ని వచ్చినాయి. రెండోసారి మరి నేను వచ్చాను. ఈ డే మొత్తం చేపలు వేటలో అయిపోయేటట్టుంది. లాస్ట్ వరకు చూడండి, ఎన్ని చేపలు పట్టామో చూపిస్తా.
సరిగా కూడా ఒకసారి కాదు, అంత దగ్గర అని చెప్పినా అంత దగ్గర ఎందుకురా? అవసరమా? కొన్ని తీసుకున్న అయితే నాకు నువ్వు ఇక్కడ గడువు చూసినా అర్థమైంది. ఏం పట్టాను బాగా ఇప్పుడు వేసి గడిపోతులు వేసుకొని చూద్దాం. అయ్యే
మరి
ఎలా
ఏమండి?
హలో గడిబాబు వేసుకొని వచ్చినా చూద్దాం. అయ్యా ఎలా పడదా రాముడు మన ఏ ఈ మధ్య మంచిగా సరే తొక్కకు అవసరం లేదు. అతానంటే మధ్యలో పెట్టాను.
మధ్యాహ్నం 3:30కి వేసినాం ఇవాళ. ఇప్పుడు తీస్తాను చూడండి ఫ్రెండ్స్, చేపలు ఎన్ని పడ్డాయో. ఓహో జాగ్రత్త, మావాడు జారిపోతాడు. పాయింట్ పాల్చిందేనా కాలా? ఓహో, గర్రిమట్ట అంటే తాటి చెట్టు ఆకులు అవి ఉంటాయి అనమాట, తాటి కమ్మలు సర్రోని కొసకపోతాయి కాళ్ళు తగినాయి అంటే. లేప్ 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 ఒకటి. అవన్నీ ఫ్రెండ్స్ చేపలు అయితే లేప్ లేప్ లేపా ఉన్నాయి చేపలు అయితే పడ్డాయి ఫ్రెండ్స్. ఇవాళ వేసి 3 అవర్స్ అవుతుంది. వాళ్ళు లేచి ఉన్నది పైకి, అందుకే అటు పల్లె. ఆహా, ఓ అర కేజీ పడ్డాయా? ఓకే, చేపలు పడ్డాయి. 3 గంటలు వెయిట్ చేస్తే పావు కేజీ పడ్డాయి. టుడే ఫిషింగ్ మొత్తం ఫెయిల్ అయిపోయింది ఫ్రెండ్స్. చూస్తూ ఉన్నారు కదా, మార్నింగ్ నుంచి ఇదే పనిలో ఉన్నాం.
ఇది మీ మార్నింగ్ నుంచి పడిన కష్టానికి ఫలితం. ఇగో చూడండి చేపలు. అంటే మార్నింగ్ అప్పుడు మధ్యాహ్నం కూడా మేము కొన్ని చేపల్ని తీసినాము, ఫస్ట్ సారి చేసిన వలలో. ఇది రెండోసారి అన్నమాట. ఇది మాత్రం చాలా టైం ఉంచాం, 3 అవర్స్ ఉంచాం, కానీ చేపలు మరి తక్కువ పడ్డాయి. చూడండి ఫ్రెండ్స్, ఇదే మా వేట, చేపల వేట. ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఓకే బాయ్ ఫ్రెండ్స్, ఇదే మా చేపల వేట. ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం ఇంకా చేపల వేట చాలా పెద్దగా స్టార్ట్ చేస్తాం మేము. ఓకే మరి బాయ్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
ఫన్నీగా ఉంటుంది.